ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన యందు విశ్వసించువాడు సిగ్గుపడడు అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి ఎవరు సిగ్గుపడతారంటే సాతాను మాట విన్నవారు సిగ్గుపడతారు. చూడండి, దేవుడు తినవద్దన్న పండును తిని వారు దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుని యందు విశ్వాసం లేకుండా మరి సాతాను మాట యందు విశ్వసించి తినవద్దన్న పండు తినుట ద్వారా వారు సిగ్గుపడినట్లుగా మనం దేవుని వాక్యములో చూస్తాం. వారు మహిమ వస్త్రమును కోల్పోయి దేవుని స్వరమును విన్నప్పుడు వారు దాగుకునినట్లుగా మనం చూస్తాం. కాబట్టి దేవుని యందు విశ్వాసం లేని వారు సిగ్గుపడతారు. చూడండి, మనం బైబిల్ గ్రంథములో చూచినప్పుడు హన్నాను మనం చూచినప్పుడు ఆమె దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. దైవజనుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆమె ఇక ఎన్నడూ దుఃఖించలేదంట. దేవుడు ఆమె గర్భమును తెరిచాడు. చూడండి, గొడ్రాలుగా ఎన్నో అపనిందలు అనుభవించిన ఆమెకు దేవుడు గొప్ప ప్రవక్తను బిడ్డగా అనుగ్రహించి ఆమె సిగ్గుపడకుండా అవమానపడకుండా ఆమె తలను దేవుడు ఎత్తినట్లుగా మనం చూస్తాం. యాకోబు చూడండి, దేవునితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన అన్న అయిన ఏశావు నన్ను చంపేస్తాడు, కాబట్టి దేవా నన్ను ఆశీర్వదించు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే దేవుడు మోసగాడైన యాకోబును ఇశ్రాయేలుగా మార్చి అతనిని ఎన్నడూ సిగ్గుపడనీయకుండా గొప్ప పేరును దేవుడు అతనికి అనుగ్రహించినట్లుగా చూస్తాం. ఎస్తేరు కూడా తన ప్రజల కొరకు ఉపవాసముండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి ఆ యొక్క శత్రువు ఎదుట వారిని సిగ్గుపడనీయకుండా ఇశ్రాయేలు సమూహం అంతటిని దేవుడు ఆ దినమున రక్షించాడు. దేవుడు అద్భుత కార్యములు చేశాడు. మరి యోసేపును గుంతలో తోసేశారు, మిద్యానీయులకు అమ్మేశారు. అయితే కలలు కనేవాడు వీడు, దర్శనములు చూచేవాడు అని అవమానపరిచాడు. అయితే దేవుడు యోసేపును సిగ్గుపరచలేదు. మరి గోతులో తోసిన అన్నలే అతని యొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేసే అంత స్థితికి దేవుడు హెచ్చించాడు. కాబట్టి దేవుడు తన ప్రజలను సిగ్గుపరచనీయడు. ఆయనకు అసాధ్యమైనది లేదు. దేవుని యందు ఎవరైతే విశ్వాసముంచుతారో వారు ఎన్నడూను సిగ్గుపడరు. దేవుడు వారి తలను ఎత్తేవాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు నీకేదైనా వాగ్య వాగ్దానం ఇస్తే, ఏదైనా మాట చెప్తే దాన్ని బట్టి నీవు కలవరపడకూడదు. విశ్వసించు. దేవుని సమయంలో ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది. కానా విందులో మరి ద్రాక్షారసం అయిపోయింది, అది దేవునికి తెలుసు. ఆ ద్రాక్షారసం లేకపోతే అక్కడ అవమానం వస్తుంది. అయితే దేవుడు ఆ విందులో అవమానం కలగకుండా నీటిని ద్రాక్షారసముగా మార్చి మరి ఆ విందును గొప్ప చేసినట్లుగా చూస్తాం. కాబట్టి దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. నీ జీవితంలో ఉన్న కొరత దేవునికి తెలుసు. అయితే దేవునికి ఒక సమయం కలదు. దేవుడు ఆ సమయంలో నిన్ను సిగ్గుపరచడు. నీ కుటుంబంలో ఉన్న లోటు మరి ఏదో దేవునికి తెలుసు, కొరతగా ఉందని దేవునికి తెలుసు. అయితే దేవుడు ఆలస్యము చేసినను అద్భుతము చేస్తాడు. కాబట్టి దేవుడు నిన్ను విడిచిపోలేదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నీవు విశ్వసిస్తే నీవు సిగ్గుపడవు. ఆయన నీ తల ఎత్తేవాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు బైబిల్ గ్రంథంలో అనేక అద్భుతములు జరిగించి తన ప్రజల విషయంలో అద్భుతాలు చేశారు. గొడ్రాలు సిగ్గుపడవలసిన పరిస్థితి వస్తుంది. గొడ్రాలని అందరూ నిందిస్తారు. దేవుడు ఆమె గర్భాన్ని తెరిచినట్లుగా చూస్తాం. యాకోబు ప్రార్థన ఆలకించాడు. మరియు దేవుడు ఎస్తేరు ప్రార్థన ఆలకించాడు. హిజ్కియా ప్రార్థన ఆలకించాడు. దేవుడు ఎవరిని తన నమ్మిన వారిని సిగ్గుపడనీయడు. ఆయన తల ఎత్తే దేవుడు. మరి మనము ఎందుకు సిగ్గుపడవలసి వస్తుందంటే కొన్ని పరిస్థితులు దేవునికి వ్యతిరేకముగా లోకమును నమ్మి మనం సిగ్గుపడవలసిన పరిస్థితి వస్తుంది. లోక స్నేహమును బట్టి సిగ్గుపడవలసిన పరిస్థితి వస్తుంది. మరి కొన్ని దేవునికి వ్యతిరేకమైన పనులు చేయటం వల్ల, మరి విశ్వాసం లేకుండా జీవించటం వల్ల మనకు అవమానమును సిగ్గును వస్తుంది. అయితే దేవుడు చెప్తూ ఉన్నాడు, నన్ను నమ్మండి, మిమ్ములను నేను సిగ్గుపరచను. మీరు ఏదైతే నమ్మారో అది దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి దే నేను ఏదైతే నమ్మానో ప్రతిదీ దేవుడు చేస్తాడని నేను చెప్పట్లేదు. ఎందుకంటే దేవుని ఆజ్ఞకు వ్యతిరేకముగా ఏది దేవుడు జరిగించడు. ఒకవేళ నీవు దేవునికి వ్యతిరేకమైన పాపము జరిగిస్తూ దేవుడు నన్ను సిగ్గుపరచడు, ఇది చేస్తాడు అని నువ్వు నమ్మితే నీ అంత ఫూలిష్ బుద్ధిహీనుడు ఎవరూ ఉండరు. కాబట్టి దేవుని ఆజ్ఞానుసారముగా మనం అడిగినప్పుడు దేవుడు మనలను సిగ్గుపరచడు. ఈ లోకాన్ని నమ్మి, ఈ లోకమును స్నేహించి నీవు సిగ్గుపడతావు, అవమానపరచబడతావు. చూడండి, అనేక విధములైన న్యూస్ మనం చూస్తూ ఉంటాం. చూడండి, ఒక స్త్రీని ఒక పురుషుడు అవమానపరిచి నాకు సంబంధం లేదని రోడ్డు మీద విడిచిపెట్టే సమయము, సందర్భాలు ఎన్నో మనం న్యూస్లో చూస్తాం. వారు అవమానపడవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకు అంటే దేవుడు కూడా వారిని ఎందుకు విడిచిపెట్టేశాడంటే, చూడండి, వారు లోకమును విశ్వసించారు, దేవుని యందు విశ్వాసం ఉంచలేదు. దేవుని యందు విశ్వసించే వారు పాపం చేయరు. పాపం వలన సిగ్గు, అవమానం వస్తుంది. ఆది కాండంలో ఇదే జరిగింది. వారు మహిమ వస్త్రాన్ని కోల్పోయి సాతాను మాటను నమ్మి దేవుని యందు విశ్వాసం చూపలేక వారు సిగ్గుపడవలసిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా దేవునిని విడిచిపెట్టి వెళ్ళిపోతే, పాపము చేస్తే అవమానం వస్తుంది, సిగ్గు వస్తుంది. డ్రగ్స్ తీసుకునే వారికి ఎంత అవమానం ఉండి చూడండి, వారిని స్టేషన్కి తీసుకువెళ్తారు. బెట్టింగ్స్ వల్ల ఎంత అవమానం వస్తుంది. కాబట్టి అవమానము, సిగ్గు పాపం వలన కలుగుతుంది. ఒకవేళ నీవు ఆ పాపాన్ని విడిచిపెడితే దేవుడు తిరిగి నీ తలను ఎత్తి నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి నీవు విశ్వాసమును విడిచిపెట్టకూడదు. పాపమును విడిచిపెట్టి దేవుని యందు విశ్వాసముంచు. తిరిగి దేవుడు నీ అవమానమును ఘనతగా మారుస్తాడు. Amen. God bless you.